ఆ రవాన్ని గమనించింది రాక్షసి. ఓరోరి మానవాదవ నిన్నొక్క తొడిలోన ఏమోని సన్నిధి చేర్చెద నిలచియుండుమా జెచ్చర ధైర్యం బూనే. ఆ ఒక్క తురిగా ఆ రామచంద్రమూర్తి మీదకి వచ్చేస్తుంది. రాముడు ఇటువైపు చూశాడా అటువైపు ఉంటుంది, అటువైపు చూశాడా ఇటువైపు, ఇటువైపు ఇటు. ఒక్కతూరి మాయాస్త్రం వేసి మాయలు నివారించి ఆగ్నేయాస్త్రాన్ని తీసుకుని ఒక్క తూరిగా ఆ తాడికి వక్షస్థలాన్ని కొట్టిన తర్వాత ఆ తాడికి హాయి కుప్పకూలిపోయింది. జై ఇందిరారమణ గోవింద
గోవిందా.
ఆ రాత్రికి అక్కడే విశ్రమించారు ద్వీపాసనం. మరునాడు విశ్వామిత్ర మహర్షి అక్కడ కూర్చోబెట్టి అనేకమైన అస్త్రములను ఉపదేశించే పావకాస్త్రం, వరుణాస్త్రం అన్ని అస్త్రాలు ఉపదేశించారు. రాత్రికి పడుకున్నారు దర్భల పైన. పడుకుంటే ఆయన మధ్యలో పడుకున్నాడు విశ్వామిత్ర మహర్షి. ఇటువైపు లక్ష్మణుడు, ఇటువైపు రాముడు పడుకున్నారు. అందరూ నిద్రపోయారు. కానీ ఆ రాత్రి విశ్వామిత్ర మహర్షి నిద్ర